I think ఇంకా కండోలెన్సెస్ నవీన్ గారు మాట్లాడతారా?
గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఎమ్మెల్యేస్కి, కార్పొరేటర్స్కి అండ్ అధికారులందరికీ కూడా నమస్కారం. And I want just condolence to Gopinath గారి ఫ్యామిలీకి అండ్ అందెశ్రీ గారి ఫ్యామిలీకి అండ్ ముజఫర్ హుస్సేన్ గారి ఫ్యామిలీకి అందరు కూడా డీపెస్ట్ కండోలెన్సెస్ తెలియజేస్తూ, ఈ నగర అభివృద్ధి కోసం మీ అందరితో పాటు నేను కూడా మీలో ఒకటినై ఆ నగర అభివృద్ధికి నేను పనిచేస్తానని తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you. Shall we start with the questionnaire? Dedeepya మాట్లాడతారా?
లోకల్ లోకల్ గా మీరు ఆ కాన్స్టిట్యున్సీ కార్పొరేటర్ గా ఉండి అంత.
దేదీప్య గారు ఆగండి ఒక్క నిమిషం. మీరు ఒక్కసారి కూర్చోండి, ఒకసారి కూర్చోండి, కూర్చోండి.